Hi everyone, welcome to Dhanu Kitchen. ఇలా పాలతో ఉప్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉప్మా వద్దనే వాళ్ళు కూడా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి వన్ కప్ ఉప్మా రవ్వ తీసుకొని ఇలా దోరగా వేగించుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ టూ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోకి పోపు యాడ్ చేసుకోండి. చాలామందికి ఉప్మా అంటే ఇష్టపడరు, కానీ ఇలా పాలు వేసి ఉప్మా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోకి వేరుశనగ పప్పులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వేరుశనగ పప్పుల ప్లేస్లో మీరు జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి, ఇప్పుడు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అనేది తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో కప్పు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి అదే కప్పుతో కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలన్నీ కూడా బాగా మరుగుతున్న టైంలో ఒక వన్ మినిట్లో ఈ పాలన్నీ కూడా బాగా మరుగుతుంటాయి. ఇదే టైంలో మనం ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వను కూడా ఇందులోకి వేసుకొని, వేసుకున్న వెంటనే ఇలా గరిటెతో మూవ్ చేసుకోండి, ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ తిప్పుతూ ఉన్నారంటే ఉప్మా అయితే బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడే ఉప్పును వేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. పాలతో టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పాలు వేసి ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టారంటే ప్లేట్ అయితే కంప్లీట్ చేసేసారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇందులోకి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.